చూడు, తలుపులు తెరిచున్నంత వరకే మనిద్దరం మొగుడు పెళ్ళాలం.
నేను అదే చెప్తున్నాను, తలుపులేసినాక మన ఇద్దరికి ఏ సంబంధం లేదు.
అమ్మ తస్సదయ్యా, అంటే వీళ్ళిద్దరు మొగుడు పిల్లలు కాదన్నమాట.
అలా అయితే నువ్వు ఇంకో ఇల్లు చూసుకో.
నాకేం కర్మ పట్టింది? నేను పెళ్ళాంగా నటించబట్టే నీకిల్లు దొరికింది.
నేను మొగుడుగా నటించబట్టే నీకు ఇల్లు దొరికింది.
అర్జెంటుగా ఇసి అమ్మగారు చెప్పియాలి. ఇలా తస్సదయ్యా.
కృష్ణ గారు, కృష్ణ గారు,
ఏం నరసింహ ఈ టైంలో వచ్చావు?
రావాల్సిన టైంలోనే వచ్చాను. ఆ ఈస్ట్ వెస్ట్ కాడికి మీరిద్దరు మొగుడు పిల్లలు కాదని తెలిసిపోయింది. అనసూయమ్మ గారిని తీసుకురావడానికి వెళ్ళాడు. ముందు వెళ్ళి ఆ అమ్మాయి పక్కన పడుకోవయ్యా బాబు.
నేనా? అమ్మో,
ఇదేమిటిది, మంచాలు రెండు ఎడంగా ఉన్నాయి.
ఏమైంది?
ఆ ఈస్ట్ వెస్ట్ గారు ఆల్రెడీ రాశాన్ని కనిపెట్టి అనసూయమ్మ గారిని ఏ నిమిషాన్నా తీసుకుని రావచ్చు.
అయ్యో,
నువ్వు ఇట్రా.
రస్తమ్మా నువ్వు ఇటురా, రామ్మా చెప్తాను. కృష్ణ గారు పట్టండి. రస్తమ్మ ఇక్కడ పడుకో, పడుకో అమ్మా, పడుకోండి పడుకోండి.
సరే.
కృష్ణ గారు మీరు అక్కడ పడుకోండి. కొంచెం దగ్గర రండి. కృష్ణ గారు హ్యాండ్ అలా వెయ్యండి. అది ఇప్పుడు లెగ్గు ఇక్కడ
అమ్మో, కాలు కూడానా?
తప్పదమ్మా.
రండమ్మగారు.
ఎంత ముద్దుగున్నావో తెలుసా?
నిన్ను
ఏమండి, మన ఇంటి ఓనర్ లేరు అనసూయమ్మ గారు, ఆవిడ చాలా మంచివారండి.
మంచిదంటే దేవత.
మనకి బాబు పుడితే అన్వేషణ పేరు పెట్టుకుందామండి.
అమ్మాయి పుడితే అనసూయ అని పేరు పెట్టుకుందాం. నిన్ను చూస్తుంటే కోనసీమలో కోతకొచ్చిన పంట చేను గుర్తుకొస్తుంది.
అయితే పంట చేను కోతకొచ్చిందన్నమాట. కృష్ణ, కృష్ణ,
ఏంటంటీ?
అమ్మ ఏం చేస్తుంది?
లోపల స్నానం చేస్తుందంటీ.
నీతో ఓ విషయం చెప్దామని వచ్చాను.
చెప్పండి ఆంటీ.
చూడు బాబు, ఈ రోజు నుంచి నువ్వు నా అల్లుడివి, రజిత నా కూతురు. కొత్త కాపురం అలవాటు అయ్యేంత వరకు అంతా కొత్తగానే ఉంటుంది. అమ్మాయిని వంట అది ఇది అని ఇబ్బంది పెట్టద్దు. నీ ఆఫీసుకు కూడా క్యారియర్ నేనే పంపిస్తాను. మీ ఇద్దరు హ్యాపీగా ఉంటూ ముందు ఆ పని చూడండి.
ఆ పనా?
అదే బాబు, నన్ను అమ్మమ్మని చేసే పని.
అమ్మమ్మని చేసే పనా? పిచ్చిది, మంది యాక్టింగ్ అని తెలియదు పాపం.
నాయనా
2 సార్.
ఇప్పటికి ఎన్ని వాయిదాలయ్యమ్మా?
10 వాయిదాలండి.
అంటే 8 వాయిదాలు ఇంకా బాకీయా? మూర్ఖుడా, ఇంకా రిక్వెస్ట్ చేస్తావు?
Please sir.
Get out, get out.
నిజం చెప్పంటావా అబద్ధం చెప్పంటావా?
నిజమే చెప్పు.
బంధాలు వేసే నీ అందం చూస్తుంటే నాకు మతిపోతుంది హేమా.
మహారాజ శ్రీ గౌతమ్ రాజు గారికి నేను చెప్పేది ఏమనగా, పరాయి స్త్రీ అందాల గురించి మాట్లాడడం మనకు భావ్యం కాదని నేను విన్నవించుకుంటున్నాను. అందువల్ల నేను చెప్పేది ఏమనగా, మన హద్దుల్లో మనం ఉండడం మనకి మన ఉద్యోగానికి మంచిదని భావిస్తున్నాను. ఇట్లు మీ శ్రేయోభిలాషి భవదీయుడు విధేయుడు జగన్నాథ పంతులు. అరవకి హార్ట్ అటాక్ వస్తుంది, పని చేసుకో.
ఏమండి ఇక్కడ పొలాలు అమ్ముతారండి?
ఏమండి ఇలా రండి. అబ్బే ఇక్కడ పొలాలు అమ్మరండి, ఇడ్లీలు పూరీలు అమ్ముతారండి. చెప్పా
మహారాజశ్రీ గౌతమ్ రాజు గారికి నేను చెప్పేది ఏమనగా, ఆ వ్యక్తిని చూచిన ఎడల పల్లి నుంచి వచ్చిన పెద్ద మనిషిలా గోచరించున్నాడు. మనం చదువుకున్న వాళ్ళం, అందువల్ల ఆ వ్యక్తిని గౌరవించడం మన బాధ్యతగా భావిస్తున్నాను. అయ్యా, తమరు ఆసీనులు కండు.
అది ఏం భాష మాడుతా నాకు అర్థం కావట్లేదండి.
ఆయన అంతేలేండి, original Telugu, you can't understand. అది సరే, తమరు ఏ పని మీద వచ్చినట్టు?
పని మీదే వచ్చానండి. అవుటెక్ సిటీ లేదండి.
ఏంటదే?
అవుటెక్ సిటీ అండి.
మహారాణి శ్రీ యామాగారికి ఆ పెద్ద మనిషి చెప్పేది ఏమనగా, ఆయన ఉద్దేశ్యం.
ఇదిగో చూడు బాబు, నీ ఆకారం చూస్తుంటే పొలం కొనే వాళ్ళ కనబట్టలేదు, పొలం అమ్మి మెక్కే వాళ్ళ కనబడుతున్నావు.
ఓ సోసోస్, మాది ఏ ఊరు అనుకుంటున్నారండి?
ఏ ఊరు?
అమలాపురం అండి. మా అబ్బాయి అమెరికాలో ఇంజనీరింగ్ చేసి ఉద్యోగం చేస్తున్నాడండి.
ఆహా,
హైదరాబాద్ మాదాపురంలో 6 ఎకరం పొలం కొనమని ఉత్తరం రాశాడండి.
మరి అలా చెప్పవే. ఇదిగో నీకు కావాలంటే అరెకరం కర్మ, 6 ఎకరాలు రెడీగా ఉన్నాయి, కానీ అరెకరం 6 లక్షలు.
చా, నా చెవులో పువ్వు పెట్టుకున్నాను అనుకున్నారా? మా ఊళ్ళో అరెకరం అరలచ్చే.
అబ్బే మా చెవిలో పూలు ఉన్నాయిలే, అది సరిగా నీకు కావాల్సిన పొలమే కదా. హేమా పొలం చూపించు.
పొలమే కదా, రండి చూపిస్తాను.
అలాగండి.
ఇదిగో ఇక్కడ ఉందండి.
అయ్యి బాబా బాబా, నాకు కావాలని చిన్న మొక్క కాదు, అరెకరం పొలం అండి.
ఇదిగో బాబాయ్, మేపలు అంతే కనపడుతుంది కానీ ముందు అడ్వాన్స్ కొట్టు.
మరి పొలం చూపించుకునే అడ్వాన్స్ ఎలా ఇస్తారండి?
ఇదిగో హేమ, ఆ పొలం ఇంకొక ఆయన కావాలన్నాడు కదా, ఆయనకి ఇచ్చే.
అయ్యి బాబా అలా అనకండి, ఆ పొలం నాకు కావాలండి.
ఓకే.
మీకు కావాలంటే ఇదిగో అడ్వాన్స్ తీసుకోండి.
కొట్టు. అలా రా దానికి చూసుకుంటున్నాం కదా, లెక్కెట్టుకుంటా లేవయా.
చూసుకోండి చూసుకోండి, లెక్కెట్టుకోండి బాబు.
భగవంతుడా, నా సహ ఉద్యోగ పాపుల్ని నువ్వే కాపాడాలి.
నరసింహ, నరసింహ, టిఫిన్ పట్టుకురా.
నరసింహ బయటికెళ్ళాడమ్మా, మీకు క్యారేజ్ ఇమ్మన్నాడు.
రజిత, ఆకలిస్తుంది, త్వరగా వడ్డించు.
ఏంటి మొగుళ్లాగా పెత్తనం చేస్తున్నావు?
<laughs> కాదా?
అదంతా ఇంట్లో, ఇక్కడ నీ భోజనం నువ్వే వడ్డించుకో. ఫిష్, మటన్ అన్నీ నాకు ఇష్టమైన ఐటమ్సే.
సారీ, ఎన్వి కలిస్తే నేను తిన్ను. ఇక రాత్రికే 2 అరటిపళ్ళు, గ్లాసు పాలు తాగుతానంతే.
అది నీ కర్మ. నాకు మాత్రం ఆకలేస్తుంది బాబు, నేను తింటాను.
హ్యాపీగా తిను. అరటిపళ్ళు పాలు కూడా దొరకలేదు. చిచి, ఇది ఊరా అడవా?
ఊరికే బానే ఉందిగా.
నువ్వు బానే ఉందంటావు, హ్యాపీగా చికెన్ మటన్ తింటూ. మరి నేను ఉపవాసం ఉన్నాను, ఇక మంచినీళ్ళే దిక్కు. ఏం చేస్తాను, వెళ్ళి అవైనా తాగొస్తాను. అమ్మయ్యా, thanks Rajitha,
దేనికి
నా కోసం అరటిపళ్ళు పాలు తెచ్చినందుకు.
Thanks అవసరం లేదు, కానీ దానికైనా ఖర్చిస్తే చాలు.
మీ సంసారాలు ఏ లోటు లేకుండా హాయిగా ఉండాలని, మీ భర్తల ఆయురారోగ్యాలను కాపాడమని ఆ నాగమ్మ తల్లికి మొక్కుకోండమ్మా.
అమ్మా నాగమ్మ తల్లి, అద్దె ఇంటి కోసం ఇలా భార్యగా నాటకం ఆడుతున్నాను. ఈ మంగళసూత్రాన్ని నా స్వార్థానికి వాడుకుంటున్నందుకు నన్ను క్షమించు తల్లి.
అక్కడ మన ఆడవాళ్ళు పుట్టలో పాలు పోస్తున్నారు, మనం ఇక్కడ పొట్టలో మందు పోస్తున్నాం. వాళ్ళకన్నా మనమే గ్రేట్.
మీరు గ్లాసులో తాగుతున్నారు, నేను బాటిల్తో తాగుతున్నాను. మీ ఇద్దరికంటే నేనే గ్రేట్.
ఇప్పుడు ఇదేసి ఇరగదీస్తా.
అప్పుడు మీ ఆవిడ వచ్చి చూస్తే నిన్ను అరగదీస్తుంది.
దానికంత దృశ్యం లేదు.
ఏ సైటా?
ఏ మందు కొట్టిన తర్వాత నా పవర్ ఏంటో నువ్వే చూస్తావు.
ఏ కింద పడి దొల్లుతావా?
ఏబా
అదిగో కృష్ణ వస్తున్నాడు.
రండి రండి కృష్ణ గారు, మేము మందు కొడుతున్నాం, మాతో వచ్చి జాయిన్ అవ్వండి.
రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య.
రండి రండి కృష్ణ గారు, సమయానికి వచ్చారు, మందు కొడదాం కలిసి.
వాళ్ళు అక్కడ ఆ పండగ చేసుకుంటుంటే మనం ఇక్కడ ఈ పండగ చేసుకుందాం. కమాన్.
సారీ, నాకు మందు అలవాట్లేదు. అయినా పండగ పూట పట్టపగలు ఈ పాడు పనేంటి? మీరు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని అక్కడ మీ భార్యలు మీకోసం నాగులు పూజ చేస్తుంటే మీరు ఇక్కడ మందు కొట్టి మజా చేస్తున్నారు. సిగ్గులేదు మీకు? ఛీ!
ఏయ్ ఏయ్, ఒక్క పెగ్గుకే అంత ఏడిపోయింట్రా. అబ్బా
వీర తిట్లు తిట్టెళ్ళాడ్రా.
అబ్బా, సారీ బ్రదర్, ఇంకా నాకు తాగే ఓపిక లేదు. నువ్వెంత బ్రతిమలాడినా సరే బ్రాందీ మనకి ఎక్కదు.
ఏనుగమ్మ ఏనుగు.
ఏంటి మందు ఎక్కువైందా?
మందు కాదు, ముందు నువ్వెక్కువ అయ్యావు.
ఏడ్చావు గాని ఇంతకు వంట అయిందా?
వంట చేయడానికి నేనేమన్నా ఒంటింటి కుందేళ్ళు అనుకుంటున్నావే? నేను నీ మొగుణ్ణి. అబ్బో అయ్యో అబ్బో అయ్యో బాబాయ్ అబ్బో అయ్యో అమ్మో.
ఇప్పుడు చెప్పు.
నువ్వు గట్టి పెళ్ళానివి, నేను ఒట్టి మొగుణ్ణి.
అట్టారా దానికి.
మీ నాన్న ఏ ఎయిర్వేస్ పెంచాడు?